Welcome to Triple R News Telangana.
క్రీడల్లో గెలుపోటములు సహజమని కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు అన్నారు. గెలుపోటములను పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తితో ఆడి ముందుకు సాగాలని క్రీడాకారులకు సూచించారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం గోవింద్పల్లి గ్రామంలో కీర్తిశేషులు గుగులో తిరుపతి జిల్లా స్థాయి స్మారక క్రికెట్ టోర్నమెంట్ ముగింపు వేడుకల్లో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తిరుపతి జ్ఞాపకార్థం టోర్నీ నిర్వహించిన నిర్వాహకులు సంజీవ్, ఆనంద్, గబ్బర్ సింగ్లను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు అభినందించారు. సందర్భంగా చిన్న బాలరాజు మాట్లాడుతూ ఆటల్లో గెలుపోటములు సహజమని, గెలుపోటములను పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తితో ఆడి ముందుకు సాగాలని క్రీడాకారులకు సూచించారు. ఈ టోర్నమెంట్లో మొత్తం డెబ్బై ఆరు క్రికెట్ జట్లు పాల్గొనగా అందులో విజేతగా బర్తిపూర్ గ్రామానికి చెందిన గరుడా లెవెన్ టీం విజేతగా నిలవగా దమ్మన్నపేట తాండా జగదాంబ యూత్ రన్నరప్గా నిలవడం జరిగింది. విజేతగా నిలిచిన గరుడ లెవెన్ టీంకు పదిహేను వేల రూపాయలు ప్రైజ్ మనీ, రన్నరప్గా నిలిచిన జగదాంబ యూత్ టీంకు ఏడు వేల రూపాయల ప్రైజ్ మనీని అతిథుల చేతుల మీదుగా అందించడం జరిగింది. ఫైనల్ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన కనబర్చిన ధర్మన్నకు మ్యాన్ ఆఫ్ the match లభించగా, టోర్నమెంట్లో ఉత్తమ ప్రతిభ కనబర్చిన పరశురాంకు man of the tournament award లభించింది. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజ్, సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి, గంగారెడ్డి, గోవింద్పల్లి గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, దమ్మన్నపేట తాండా మాజీ ఉప సర్పంచ్ మోహన్, కారోబార్ సేవాలాల్, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
కొన్ని అడ్డంకులు ఎదురైనా కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి సహకరించినటువంటి ఎంపర్స్కి ప్రత్యేక ధన్యవాదములు. అండ్ అదేవిధంగా ఈ టోర్నమెంట్కి స్పాన్సర్గా వ్యవహరించినటువంటి మా తండవాసులకి ప్రత్యేక కృతజ్ఞతలు. అండ్ ఈ టోర్నీని ఉద్దేశించి మరి సార్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా సార్ గారు అయిన తర్వాత మామయ్య మీరు కూడా దీన్ని ఉద్దేశించి, ఎందుకంటే ఇది స్మారక, ఎందుకంటే చాలా మంచి వ్యక్తి ఆయన. ఈరోజు మన మధ్యన లేకున్నా కూడా మన మధ్యలో ఉన్నట్టు ఈరోజు ఆయన జ్ఞాపకాన్ని మనము గుర్తు చేసుకుంటున్నాం. కాబట్టి దాన్ని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
స్మారక క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు హోలీ పండగ, చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా హోలీ పండుగ నిర్వహించుకుంటారు. ముఖ్యంగా ఈరోజు క్రీడాకారులకు వచ్చేసిన వాళ్ళందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గుగ్లో తిరుపతి చాలా మంచి వ్యక్తి, మా మిత్రుడు. ఈరోజు మన మధ్య లేకపోయినా వారి సోదరుడు సంజు వాళ్ళ అన్న జ్ఞాపకార్థం ఈ టోర్నమెంట్ నిర్వహించాలని సంకల్పించి మరి వివిధ వర్గాల వారి సహకారంతో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. టోర్నమెంటు ప్రారంభం రోజు కూడా ప్రారంభోత్సవానికి మమ్మల్ని పిలిచి ప్రారంభోత్సవాన్ని జరిపించారు. ఈరోజు ఫైనల్ సందర్భంగా కూడా రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఆటలు టోర్నమెంట్లు అంటే ఒక నాలుగైదు టీంలు, ఒక పది టీంలు వస్తాయని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఈరోజు విశేషమైన స్పందనతో డెబ్బై టీంలు క్రికెట్ టోర్నమెంట్లో డెబ్బై టీంలు పాల్గొనడం అంటే చాలా గొప్ప విషయం ఇది. నెల రోజులుగా టోర్నమెంట్ జరిపించి ఈరోజు ఫైనల్ మ్యాచ్లో విన్నర్గా బర్దీపూర్ గరుడ లెవెన్ టీము విన్నర్గా గెలిచి రన్నర్గా జగదాంబ క్రేజీ యూత్ మరియా తండ వాళ్ళు విన్నర్గా గెలవడం చాలా సంతోషకరం. మిగతా పార్టిసిపేట్ చేసిన టీంలందరికీ కూడా కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం. ఎందుకంటే గెలుపోవటం అనేది సహజం. ఆ రోజు ఆట జరిగిన సమయంలో వాళ్ళ ఇన్స్పిరేషన్ బట్టి గెలుపోవటంలో డిసైడ్ అవుతాయి. గెలిచిన వాళ్ళు సంతోషపడతారు, ఓడిన వాళ్ళు డిసప్పాయింట్ అయినా ఏది ఏమైనా ఓటమి అనేది చాలా చిన్న విషయం, ఆడడమే గొప్ప విషయం. అందరినీ అభినందిస్తూ ముఖ్యంగా ఇది మన స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి చేతుల మీదుగా జరగాల్సింది. మరి పోటీలు టీంలు ఎక్కువ వచ్చి లేట్ అవడం వల్ల ఎమ్మెల్యే గారు అసెంబ్లీ వల్ల అసెంబ్లీ స్టార్ట్ అయ్యి హైదరాబాద్కి వెళ్ళడం వల్ల మరి ఈరోజు వారు రాలేకపోయారు. కానీ ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరగాల్సింది. మరి మీరు ఈ పోటీలో పాల్గొని గెలిచినందుకు మీ అందరినీ అభినందిస్తూ, ఇలాంటి పోటీలని పార్టిసిపేట్ చేస్తూ మరి మీ ముందున్న పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, కాలేజీ పిల్లలకి మీరు ఎంకరేజ్ చేస్తూ పోటీల్ని మంచిగా నిర్వాహకులు నిర్వహించే విధంగా మరి మీ అందరూ కూడా తోడ్పాటు అందాలని చెప్పి పాల్గొన్న డెబ్బై టీంలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.